చిత్తల్లి.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మొత్తానికైతే నా పక్కన కనిపిస్తుంది నందుగాని డ్రెస్ వేసుకుంది అనమాట. నందుగంటే దామగంది ఇది.
నందుగాని.
సో నందుగాని బట్టలు వేసుకుని ఏదో బడికి పోయిందంట. సో అందరూ ఏమో ఏదో అన్నారు ఫ్రెండ్స్, ఏదేదో అన్నారు, కానీ ఏం చెప్పలేము. ఉన్నన్ని రోజులు అయితే మన కాడ అవుతుంది. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, 2 రోజులు ఉంటుందో తెలియదు, సంవత్సరం ఉంటుందో తెలియదు, ఇప్పుడు 4 రోజులు ఉంటుందో తెలియదు. ఉన్నన్ని రోజులు అయితే మన కాడ హ్యాపీగా అయితే ఉంచుకుంటాము, అంతేనా? అంతకుమించి ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేముండయి.
ఆ? ఉన్నన్ని రోజులు మన కాడ అయితే హ్యాపీగా ఉంటుంది, అది మాత్రం నిజం, అంతేనా? ఒకవేళ మీ పెద్దనాయన, మీ అమ్మ, మీ నాయన, మీ జేజే ఎవరైనా వచ్చి పిలిచి పోవు.
పోను.
పోనీ మా పోలుగాడు పెళ్ళి చేసుకుంటాడు పో. ఆ? మీ హనుమంతన్న పిలిచే నేను వీడియో తీస్తున్నా,
నీళ్ళు పోసుకుంటామే.
వీడియో తీస్తున్నా ఈడ. సో మొత్తానికైతే ఇంక అంతే ఫ్రెండ్స్, అంతకుమించి ఎక్కువ చెప్పలేం. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే ప్రస్తుతానికి ఇడిచిపెట్టి వెళ్ళారు, మా దగ్గర ఉంటుంది, అంతేనా సాయిత్రి? రోజు బడికి పోతుంది. ఇంకేం చేస్తున్నావు? ఇంకేం చేస్తున్నావు నువ్వు? ఇంకేం చేయాలా? ఇంకేం చేయాలనుకుంటున్నావు?
అలాగే.
వద్దున్నావా? నువ్వు మూడో తరగతి అంటున్నావు కదా, నీ అలేనా?
అసలు ఆమె వాళ్ళు రాసేది రాదు.
నందుగాడు ఇంకా ఒకటో తరగతికి కూడా ఎల్కేజీలో యూకేజీలో ఉండాడే వాడు, అప్పుడే అలా రాస్తున్నాడు. ఓ మూడో తరగతిలో నువ్వు అలాంటి రాయాలి నువ్వు మళ్ళీ. నందుగాంత పాటు రాదు, నందుగాడు హోంవర్క్ రాసేటప్పుడు నువ్వు కూడా రాదు, కూర్చొని రాయాలా, ఇద్దరు కూర్చొని చదువుకోవాలా, అంతే కదా ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఏం చేయలేం. మనకు మన బాధ్యత ఏంటంటే ఉండే రోజులు మన కాడ హ్యాపీ చూసుకోవడం. ఎవరో ఏదో కామెంట్ పెట్టారు బట్టలు కొనిచ్చు అని. సో ఈ నెల ఏంటంటే మాకు శాలరీ రాలే, వచ్చే నెల యూట్యూబ్ శాలరీ వస్తుంది. అప్పుడు ఒక 1000 రూపాయలు పెట్టి ఓ జత 200 లెక్క ఒక 5 జతలు కొనిస్తాంలేండి. అంతవరకు అయితే ఏం చేయలేము, అంతేనా సుబ్బు?
అంతవరకు నందుగడలు వేసుకుంటాం.
అంతవరకు ఇంక నందుగాడు ఎట్టుండే ఫ్రెండ్స్, నందుగాని బట్టలు మచ్చుకున్నాయి వేసుకోవడం తొక్కుతుంటారు ఇద్దరు. అద్దా వచ్చినాడు. ఏడిపోయినారు నువ్వు? ఆ?
నేను పొద్దున పోయి చూసి వచ్చిన స్వామి, ఇంట్లో బట్టలు ఉన్నాయి వెనక తాళం వేసుకుని మీరు ఇంటికి.
ఆ.
నేను అంకన్ కూడా పోయి చూసినాము, లావు తాళం వేసి ఇంటికో అని ఉండేవాడు.
గమ్ముడు.
ఈ తాళం పగలగొట్టికి రాదే అని
బట్టలు ఇచ్చావు నువ్వు సావిత్రికి నీ వేసుకునేకి? ఇంకేమి ఇచ్చావు?
డారు పంటిచ్చా.
డ్రైయరు పాయింట్ ఇచ్చావా? ఏడ్చావు నువ్వు, ఏడ్చావు టైంకి. చూసినారా, అది మనవాడు మీ సుబ్బు పెంపకం అది ఫ్రెండ్స్. మామూలుగా అయితే పిల్లలు ఎవరికి ఎవరికి ఇయ్యరు కదా, కానీ మన దాము నందుగాడు దాన్ని అన్ని ఇచ్చాడంట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే దాము పాప అక్క, వదినకు నీ బట్టలు ఇచ్చావా?
వాడిని అడుగు, వాడిని అడుగు.
నీ బట్టలు ఇచ్చావా వదినకి? నీ బట్టలు అంట, నీ బట్టలు అంటే ఇచ్చావా? ఇచ్చాడు అంట అంటలే. నీ టీ షర్ట్ అంటే తీసుకొచ్చి పో, మీకు ఒకటి అంట. అవునా? దిగు దిగు, నీ టీ షర్ట్ ఒకటి తీసుకొచ్చి పో పో.
బా కుదురుదే.
పోయి నీ బట్టన్ సొక్కాట వేసుకొచ్చి పో, అమ్మికి ఒకటి అంటే వేసుకునేకి.
ఉండేటి వేసుకుంటుంది ఎట్లా ఒకటి.
తెచ్చాడంట్లే, ఇంకా పోతున్నాడు ఇంకా నా కొడుకు.
ఇప్పుడు దాని గురించి ఏం కానీ.
ఇంకా పాయ, ఇంకా పులి పోతుంది ఇంకా అది. పులి, పులే నా కొడుకులు ఎంతేనా?
బేబీ కటింగ్ కొట్టియాల.
అమ్మి వద్దంటదిలే, అమ్మికి ఇష్టం లేకుండా ఎందుకు కొట్టించావు బేబీ కటింగ్?
వద్దని కూడా కొట్టియాల.
తుక్కునెత్తి పోతుంది, తుక్కునెత్తి పోతుంది. కొట్టించుకుంటావా తుక్కునెత్తి? ఏ పలకవు? అసమా కొట్టించుకుంటే కొట్టించుకుంటావు కదా.
ఎంతవరకు కొడుతుంది?
ఈడు దాకా.
స్టైలిష్. నీకు ఏడదాకా కొట్టేయాలి చెప్పు, ఆడదాకా కొట్టుతుంది. ఏడదాకా కొట్టేయాలి నీకు?
అది ఇట్లుంటుందేమో అబ్బా, కొట్టించా. ఇట్లుంటుందేమో అబ్బా.
అట్ట అట్టుంటది. ఏ, ఆ బొచ్చులే అట్టుంటది. ఓనా, అది ఇచ్చినావా? ఇంకే మీకు ఇంకా. అబ్బా, నా కొడుకు పాయింట్ వేసుకొని ఇచ్చినాడు, డైర్ వద్దని. నా ఎంతైనా దామగాడు పెద్దోడేనా ఫ్రెండ్స్.
దాంట్లో ఒకటి ఉంది చూడే, నేను పోయమంటే వచ్చేది మధ్యాహ్నం దాము కూడా అమ్మి ఇంకెమ్మి ఇంకా అడ్డం వచ్చుంటుంది ఇంకా సన్న మాట్లాడుతున్నా ఎమ్మినే.
సర్లే, పో సావిత్రి, పోయి. ఎందుకంటే వాళ్ళ నాన్నది, వాళ్ళ అమ్మ గురించి మేము చెప్పట్లంటే వాళ్ళు మన సోషల్ మీడియాలో ఉండరు, తెలియదు, వాళ్ళ గురించి చెప్పినా బాగోదని చెప్పట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళ చిన్న వాళ్ళు ఇష్టపడరు అనమాట చెప్పనికి. సో మొత్తానికి అయితే ఇష్యూస్ అయితే జరిగినాయి, కానీ అంతవరకు అయితే మన పాప అయితే మన కాడ ఉంటుంది. ఉన్న రోజులు అయితే నేను హ్యాపీగా అయితే ఉంచుకుంటాం. పోనీ ఇంకా జీవితాంతం మా కాడ ఉంచుకునే దేవుడిచ్చిన బిడ్డ అనుకుంటాం, అంతమించి ఏమనుకుంటావు సుబ్బు? అదేంది బోనస్గా ఒక ఆడపిల్ల వచ్చింది అనుకుంటాం.
నేనైతే మా తమ్ముడు ఇచ్చిన బిడ్డ అనుకున్నా.
తమ్ముడిచ్చిన బిడ్డ అనుకుంటావా? ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. దరా అస్మా.
గుడ్ మార్నింగ్ ఎట్ట బాబాయ్, గుడ్ ఈవినింగ్ బాబాయ్.
మేము గుడ్ మార్నింగ్ చెప్తాం. అయ్యా, మేము ఇండియాలో ఉన్నాం, పొద్దున్న లేచి బిర్యానీ తిన్నాం. దరా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచిగా నేను ఏ? అబ్బా, అబ్బో, అబ్బో.
ఏమైందంట నీకు?
అబ్బాయి పరమా. అబ్బా.
అస్స అడిపోయింది.
అస్సు పోతాది, అస్సు ఎప్పుడు దొంగదే. సో మొత్తానికైతే ఓ ఇప్పుడే బడి నుంచి వచ్చినారు, బడి నుంచి వచ్చినారు. నందు కూర్చో. సో మొత్తానికైతే వరుణ్ గాడు నక్షత్రం మిస్, బా కూర్చో, వద్దులే, గమ్ము కూర్చో. వరుణ్ గాడు నక్షత్రం అయితే మిస్ అయినారు. సో వాళ్ళు ఈరోజు వాళ్ళ తాతల దగ్గర ఉంటారు. ఈరోజు సండే కదా, ఆదివారం కాబట్టి.
జ్వరం వచ్చిందని రాలే చెల్లి పాప.
చెల్లి పాపకు జ్వరం వచ్చిందంట. అట్లా అమ్మలు. దానికి చాలే. ఏం నిమ్మ ఎట్లే సిగ్గుతో మళ్ళీ
ఈమె నోటి నిండా వేసుకోండి.
ఏందో ఫ్రెండ్స్, ఏం మాట్లాడాలో ఏందో నాకైతే అర్థం కాలేదు. ఈ శుభ్రంగా చేసేస్తున్నా, వీళ్ళ పిల్లలు అయితే తినేస్తున్నారు. అంటే పిల్లలు తినేసినా మనం తర్వాత చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మా వాళ్ళు కడుపు నిండి ఎవరు వెళ్ళి ఆడుతున్నారు. బాయ్.
అంతే. అమ్మి ఎమ్మికి ఇంక తన్ను పడాలా. Okay, hi friends, welcome to surendraallagadda. So ఈరోజు వచ్చేసి వీడియో అంటే ఇప్పుడు మా టైం వచ్చేసి ఎంత అవుతుందిరా? 12 అవుతుందా?
టైం 3:17.
సో ఏంటంటే మనం బరగొడు సంగటి వండుతున్నా. ఇది అయ్యేసరికి సాయంత్రం అవుతుంది. నైట్ టైంలో మనం దానికి సంగటి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. సురేంద్ర లేడు ప్రస్తుతానికి అయితే. సో అంటే బరగొడు సంగటిలో ఏమేమి వేస్తారంటే నేను అది మీకు వీడియోలో చూపిస్తాను, చెప్పను. సో అది వేస్తే బరగోడు గేదె అనేది బాగా పాలు ఇస్తుంది మనకి. అది తిని బాగా పాలంటే శాతం బాగా వస్తుంది. మనం ఏంటంటే కేంద్రం కాడ పాలు పోసుకుంటే కనుక శాతం బట్టి మనకు డబ్బులు ఇస్తారనమాట. మనకి 10 వరకు ఉంటుంది శాతము. మనము జస్ట్ ఏంటంటే పాలు ఇస్తే ఒకటే వస్తున్నాం కాబట్టి శాతం వచ్చేసి 7 వస్తుంది. దూరం కూర్చో, దూరంగా కూర్చున్నామంటే దాము మంచి పిల్లడు బాగా పనిచేస్తాడు. ఈ మధ్య మాటలు బాగా వస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక జోక్ జరిగింది. మండలే మండలంటుందా అంట. అక్కడ కూర్చో అసమ్మా.
అవును మరి.
అయిపోయింది. పొగ పెట్టుకుంటారు పారు మీరు. మీరే పొగ పెట్టుకుంటే జలుబు తగ్గుతుంది. కాల్చుకుంటావు నువ్వా? నీకు ఎవడు చెప్తాడు అన్ని? కాగితాలు పెట్టు, ఇవి పెట్టు, ఇవి పెట్టు. తిన్నది చేది ఇద్దే వచ్చేసి పిల్లలకు జలుబు అయింది ఫుల్గా. మనం పొగ పెట్టేద్దాం వీళ్ళకి. ఒక 2 రోజులు 3 పూటలు పెడితే ఉంది ఆడ కలిగి పెట్ట పైన, ఆడ పైన పట్టుకోసమ్మా.
మంచి అమ్మాయి అసలు. నోట్లో కాదు, ముక్కు అట్లా పెట్టుకోవాలి, ముక్కు అట్ట. అసలు మంచి అమ్మాయి. నోట్లు పెట్టుకోకూడదు మా, కూర్చో. ఓ ఆమె పెట్టుకోకూడదు, అబ్బాయి అవుతుంది ఆమె పెట్టుకుంటే. ముక్కు పెట్టుకోవాలి, ముక్కు కాడేట ఇట్లా పెట్టుకోవాలి. మంచి అమ్మాయి నువ్వు, బాగా పెట్టుకుంటావు. ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ ముక్కు మీద అట్లా పెట్టుకోవాలి. నోట్లో పెట్టుకుంటే కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది పిల్లలు అయితే బాగా ఏడుస్తారంట బొమ్మ పెట్టుకోవాలంటే. కానీ ఆ సొమ్ము అయితే చాలా ఇంట్రెస్ట్గా వచ్చి కూర్చోంది దగ్గర. ఇటు తిరిగి అసలు మా చూపి ఎట్లా పెట్టుకున్నావా? అట్ట అట్ట. ముక్కు పక్కకు తీకోకుందే. ఏంటంటే ఇట్లా ఒక 2 పూటలు పెట్టేస్తే జలుబు అనేది తగ్గిపోతుంది వీళ్ళకి. నైట్ ఆల్రెడీ సురేంద్ర పెట్టాడు ఒకసారి. అసమ్మా అమ్మాను అమ్మా అమ్మా
హాయ్ బస్సు హాయ్ అను.
నా పెన్సిల్ వచ్చిందంట ఫ్రెండ్స్. పెన్సిల్ పెన్సిల్ వచ్చిందంట. ఇంకా అయిపోయింది మా, కొద్దిగా ఉండేది. మేము కూర్చుని వచ్చి ఇక్కడ కూర్చుందిరా పాప, పెట్టుకోలే. కూర్చో కూర్చో కూర్చో, వచ్చింది అక్క వచ్చింది, కూర్చో. రాదని తెలుసు తెలుసు రాదని నోట్ల కాదు, ముక్కలు పెట్టుకోరా.